8 మంది ఎంపీలు భుజాలు తడుముకుంటా ఉన్నారు. ఇవాళ గెలిచిన తీరు పట్ల అనుమానాలు ఉన్నాయని మళ్ళీ చెప్తా ఉన్నాను. మా నిజామాబాద్ పట్టణంలో మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఎంతో మందికి ఓట్లు నిజామాబాద్ పట్టణంలో ఉన్నాయి. వాళ్ళు మహారాష్ట్రలో ఓటేస్తారు, నిజామాబాద్లో ఓటేస్తారు. ఒక పౌరుడికి 2 ఓట్లు ఉండొచ్చునా? ఇక్కడ గెలిచిన 8 మంది ఎంపీలు చెప్పాలి, చెప్పే పరిస్థితులు లేరు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, అనుమానాస్పదమైన ఎన్నిక ఈ 8 మంది ఎంపీలు అన్నమాట. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కుల సర్వే చేసింది, రాహుల్ గాంధీ గారి కలని సాకారం చేసింది. 56.33% ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారనే మాట ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగింది. దాని తర్వాత 42% బీసీలకి రిజర్వేషన్ ఇస్తూ 2 చట్టాలు చేస్తే కేంద్రం ముఖాలడ్డేసి 4.5 మాసాలుగా కేంద్రం వద్ద పెండింగ్లో పెట్టుకుని ఉంది. నేను కిషన్ రెడ్డి నిన్ను అడిగా, ఇవాళ కూడా అడుగుతా ఉన్నా, ఎందుకు ఇంత అక్కసు మీకు బీసీల మీద అని. ఒక రెడ్డి బిడ్డైన రేవంత్ రెడ్డి గారు కుల సర్వే చేయంగా లేనిది, 2 చట్టాలకు బీసీలకు ఇవ్వాలంగా లేనిది, నీకెందుకయ్యా కడుపు నొప్పి అనే మాట మాట్లాడుతా ఉన్నా. నీకు భయపడి ఇలా బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ కానీ, లక్ష్మణ్ గారు కానీ, అరవింద్ గారు కానీ, మా బీసీ ఎమ్మెల్యేలు కూడా కనీసం బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడతలేరు. ఇంత భయం గుప్పిట్లో ఎందుకు ఉంటారని అడుగుతా ఉన్నాను మా బీసీ సోదరుల్ని. పదవంటే ఎంత భయమా? ఎందుకు మీరు బీసీ ప్రధానమంత్రిగా చెప్పుకునే మోడీ వద్దకు వెళ్ళి మా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బేసిక్గా 2 చట్టాలు తెచ్చింది, వీటికి చట్టబద్ధత ఇస్తామని చెప్పే స్థితిలో ఎందుకు లేరు మీరు అని అడుగుతా ఉన్నాను. మీరు చెప్పే స్థితిలో లేనప్పుడు మీరు బీసీలుగా చెప్పుకునే హక్కు మీకు ఎక్కడదని అడుగుతా ఉన్నాను. అందుకే నేను బండి సంజయ్ గారిని దేశ్ముఖ్ అనే మాట నిన్న ఒక మీటింగ్లో చెప్పినాను. పుట్టుకతో బీసీ అయితే మాత్రం కాదు, మన ఘనంలో ఉండాలి, మన అలవాట్లో ఉండాలి, మన రాజనీతిలో మన చేసే విధానంలో బీసీ విధానాలు ఉండాలి. అప్పుడే బీసీ నాయకులుగా చెప్పుకుంటాం. నేను ఇవాళ రేవంత్ రెడ్డిని కూడా ఒక బీసీ నేతగా పలకరిస్తాను. దానికి కారణం బీసీలకు 2 చట్టాలు ఇచ్చినాడు కాబట్టి. మరి మీరు బీసీలుగా పుట్టి, బీసీలుగా నాయకత్వం అలవటింప చేసుకొని, బీసీలుగా ఎదిగి ఇలా బీసీలకు రావాల్సిన హక్కుల్ని కాలరాస్తా ఉంటే వచ్చే తరాలు మిమ్మల్ని ఎట్లా క్షమిస్తాయి? ఏం ముఖం పెట్టుకొని మీరు వచ్చే తరాలకు జవాబు చెప్తారు అని నేను ఈ బీజేపీ బీసీ ఎంపీల్ని, బీసీ ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నాను.